Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక ఆ బాటిల్ గురించి ఆలోచిస్తూ బాగి అమర్ వాళ్ళ అమ్మా నాన్నల రూమ్ నుండి బయటికి రాగానే మను భయంగా తన రూమ్ డోర్ని వేసేసుకుంటుంది. దాంతో బాగీకి అనుమానం ఎక్కువైపోతుంది. ఇక ముందుగా ఈ బాటిల్ ఏంటో తెలుసుకోవాలి అని మెడికల్ షాప్కి పరిగెడుతుంది బాగి. ఇక అక్కడ మెడికల్ షాప్ అతను ఆ బాటిల్ని చూసి, ఏంటి మేడం ఇది ఏదో పసరు మందులాగా ఉంది అని అడుగుతుంటాడు. అప్పుడు బాగి, నాకు తెలియకే మీ దగ్గరికి వచ్చానండి, మా ఇంట్లో ఉంది, అదేంటో కనుక్కుందామని వచ్చాను అని బాగి అంటుండగా ఇక ఆ బాటిల్ని పరిశీలనగా చూసి ఆ మెడికల్ షాప్ అతను ఇలా చెప్తూ ఉంటాడు, మేడం ఇది పాయిజన్ బాటిల్, ఇది చాలా ఖరీదైనది కాక బాగా పవర్ఫుల్ కూడా, ఇది తీసుకుంటే మనుషులు చచ్చిపోవడం guarantee madam. First liver fail అవుతుంది, ఆ తర్వాత హార్ట్ కూడా ఫెయిల్ అయ్యి ఆ తర్వాత చనిపోతారు మేడం అని చెప్తూ ఉంటారు మెడికల్ షాప్ అతను. మీ ఇంట్లో ఈ బాటిల్ ఎక్కడిది మేడం అని అతను అడుగుతుండగా, అన్న ఇది ఇంకొకరికి ఇవ్వాలంటే ఎలా ఇస్తారు అని బాగి అడుగుతూ ఉంటుంది. ఇక అతను ఇలా చెప్తూ ఉంటాడు, అన్నంలో కానీ కర్రీస్లో కానీ కలిపి ఇవ్వచ్చు మేడం, ఏ అనుమానం రాదు అని అంటుంటాడు మెడికల్ షాప్ అతను. ఇక ఆ బాటిల్ అంతా ఖాళీగా ఉంది అంటే మొత్తం విషాన్ని మొత్తం కూడా అన్నంలో కలిపేసినట్టున్నారు అని అనుకుంటూ బాగి పరుగున ఆటోలో స్కూల్కి బయలుదేరుతుంది. మరోవైపు మను కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. మను, ఒక్క విషయాన్ని కూడా నువ్వు సక్రమంగా చేయవా, బాటిల్ని అక్కడే పడేస్తావా అని తనని తాను మను తిట్టుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఆరు కూడా కంగారుగా, దేవుడా నా కుటుంబం భారం నీదే, నా పిల్లల్ని నువ్వే కాపాడాలి అని దేవునికి దండం పెట్టుకుంటూ కంగారుగా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇక మరోవైపు అమర్ రాథోడ్ ఇద్దరు ఆఫీస్కి వెళ్తుండగా అమర్ ఆలోచిస్తూ ఉంటారు. ఏంటి సార్ ఏం ఆలోచిస్తున్నారు అని రాథోడ్ అడుగుతుండగా మనోహరి గుచ్చి అని అనేస్తాడు అమర్. మనోహరి మేడం గుచ్చా ఏం ఆలోచిస్తున్నారు అని మళ్ళీ రాథోడ్ అడుగుతుండగా, ఇక నిన్న ఫంక్షన్లో ఫైట్ చేసింది ఎవరు, మనోహరి కోసం వచ్చాడా అని నాకు చాలా డౌట్గా ఉంది. ఇక ఒక్కసారి ఆయన్ని కలిసి మాట్లాడితే నా డౌట్స్ అన్నీ క్లియర్ అవుతాయి, అందుకనే ఎస్ఐకి కాల్ చేసి వాళ్ళ సార్ దగ్గర మనం అతన్ని కలవడానికి పర్మిషన్ తీసుకోమని చెప్పాను అని అంటూ ఉంటాడు అమర్ రాథోడ్తో. ఇక మరోవైపు సిఐ వచ్చి రణ్వీర్ని ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటారు. ఎవర్రా నువ్వు, మిలిటరీ ఫంక్షన్లోకే వచ్చి గన్ ఫైట్ చేస్తావా, ఇక నువ్వు ఉందామని అనుకుంటున్నావా, ఎవరిని టార్గెట్ చేసావురా నువ్వు అని రణ్వీర్ని ఆ సిఐ ప్రశ్నిస్తూ ఉండగా, నేను వెళ్ళాలి అని రణ్వీర్ అంటుంటాడు. నువ్వు ఎవరి కోసం వచ్చావో చెప్పు మర్యాదగా అని సిఐ అంటూ ఉండగా, నేను ఎవరి మిలిటరీ వాళ్ళ కోసం రాలేదు అని అంటుంటాడు రణ్వీర్. మరి ఎవరి కోసం వచ్చావురా అని ఆ సిఐ నిలదీస్తూ ఉండగా, ఇక నా గన్లో ఉన్న బుల్లెట్లన్నీ ఆ మనిషి శరీరంలోకి వెళ్ళాకే చెప్తాను అని రన్వీర్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఆ ఎస్ఐ వచ్చి సిఐని పర్మిషన్ అడుగుతూ ఉంటాడు. అమర్ సార్ ఈయన్ని కలవాలి అన్నారు, మీరు పర్మిషన్ ఇస్తే మాట్లాడతారంట అని ఆ ఎస్ఐ అడుగుతుండగా, ఎందుకు ఆయన ఈయనని ఎందుకు కలవాలనుకుంటున్నారు అని సిఐ అడుగుతుంటాడు. అప్పుడు నిన్న ఫైట్ చేసిన దానికూర్చే కావచ్చు సార్ అని అంటుండగా, ఓకే ఇప్పుడే రమ్మని చెప్పండి అని ఆ సిఐ అమర్కి పర్మిషన్ ఇస్తాడు. రన్వీర్ ఆలోచనలో పడిపోతాడు. ఎందుకు ఆయన నన్నెందుకు కలవాలి అనుకుంటున్నాడు అని, అమర్కి నాకు సంబంధం ఏంటి అని రన్వీర్ కూడా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఆ ఎస్ఐ అమర్కి కాల్ చేసి, మా సిఐ గారు మీరు ఆయన్ని కలవడానికి పర్మిషన్ ఇచ్చారు, ఇప్పుడే రండి అని అంటుండగా ఒక వన్ అవర్లో వస్తాను అని అమర్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు మను టెన్షన్ పడుతూ కూర్చొని ఉంటుంది. ఇక అమర్ మనుకి కాల్ చేస్తాడు. ఇప్పుడు అమర్ ఎందుకు కాల్ చేశాడు? కొంపదీసి బాగి విషయం అంతా చెప్పిందా? విషయం చెప్పినా కూడా నేనే కలిపినా అని ఆధారాలు ఉండవు కదా. మను కూల్ కూల్, ముందుగా కాల్ లిఫ్ట్ చేయి అని అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేస్తుంది మను. చెప్పు అమర్ అని అంటుండగా, బయటికి వెళ్దామని చెప్పాను కదా, నేను ఒక టెన్ మినిట్స్లో వస్తున్నాను, రూమ్ రెడీ అయ్యి ఉండు అని అంటుండగా, ఇప్పుడు అమర్ అని అడుగుతుంటుంది మను. ఆ ఇప్పుడే, నీకేదైనా పనుందా అని అమర్ అడుగుతుండగా, ఇక ఆ లేదు నీకన్నా నాకేం పని అని మను అంటూ ఉంటుంది. ఇక అమర్ ఎక్కడికి అని అడగవా అని మనుని అంటుండగా, నువ్వు పిలిచాక ఎక్కడికైనా వస్తాను అమర్ అని మను కళ్ళబొల్లి మాటలన్నీ మాట్లాడుతూ ఉంటుంది. సరే అమర్, నువ్వు వచ్చేవరకు నేను రెడీ అయి ఉంటాను అని కాల్ కట్ చేసి, ఇక ఫస్ట్ టైం అమర్తో బయటికి వెళ్ళబోతున్నాను, మంచిగా రెడీ అవ్వాలి అని అనుకుంటూ ఇక మంచి శారీ కట్టుకొని మేకప్ వేసుకుంటూ ఉంటుంది మనోహరి. మరోవైపు ఆటోలో స్కూల్కి బయలుదేరిన బాగికి చుక్కెదురవుతుంది. ఇక అక్కడ రోడ్డు కన్స్ట్రక్షన్లో ఉందని ఆటో అతను ఆపేస్తాడు. ఇక బాగి టెన్షన్ పడుతూ రైట్లో వెళ్ళండి అన్నా, డిస్టెన్స్ ఎక్కువ అయినా కూడా ట్రాఫిక్ ఉండదు అని బాగి అంటుంటుంది. అలాగే అని అంటూ ఆ రూట్లో పోనిచ్చాక కూడా ఇక అక్కడ కూడా ఒక చోట ఆగిపోతుంది ఆటో. ఏమైందన్నా అని మళ్ళీ బాగి అడుగుతుండగా, పెట్రోల్ అయిపోయింది మేడం సారీ అని అంటుంటాడు ఆటో అతను. ఇక బాగి ఆటో దిగి స్కూల్కి పరిగెడుతూ ఉంటుంది. మరోవైపు ఆరు టెన్షన్గా దేవునికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అమర్ ఇంటికి వచ్చేస్తాడు. ఇక అమర్ రాగానే ఆరు వెళ్ళి, ఏమండి నేను బయటికి వెళ్లకుండా గుప్తా గారు రేఖని గీశారు, మీరైనా స్కూల్కి వెళ్ళి పిల్లలు ఆ అన్నం తినకుండా కాపాడండి అని అరుస్తూ ఉండగా, ఇక ఆరు మాట అమర్ మనసుకి చేరుతుంది. ఇక్కడ ఎవరూ లేరు, నన్ను ఎవరో పిలిచినట్టు అనిపిస్తుంది, ఎవరు అని అమర్ ఆలోచిస్తూ రాథోడ్తో వెళ్ళి మనోహరిని పిలువు అని అంటూ ఉంటాడు. ఇక రాథోడ్ వెళ్ళి మనోహరిని పిలుస్తుంటాడు. మేడం సార్ రమ్మంటున్నారు అని అంటుండగా, నేను ఎలా ఉన్నాను అని మను అడుగుతూ ఉంటుంది రాథోడ్ని.
ఇక నవ్వుకుంటూ బాగున్నారు మేడం అని మనసులో మాత్రం చెప్తే చచ్చిపోతావు అని అంటూ ఉంటాడు రాథోడ్. ఇక మను ఇలా అడుగుతూ ఉంటుంది, నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నాడో అమర్ నీకు చెప్పాడా అని అడుగుతుండగా మీ మధ్యలో విషయాలు సార్ నాకెందుకు చెప్తారు మేడం అని అంటుండగా మనసులో మాత్రం ఇలా అనుకుంటూ ఉంటాడు, పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తున్నాడు అని తెలిస్తే నీ సంతోషం అంతా సంతకెళ్తుంది కావచ్చు అని మనసులో అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటాడు రాథోడ్. మరోవైపు లంచ్ బెల్ అవుతుంది. ఇక ఆరు టెన్షన్ పడుతూ వేమండి లంచ్ బెల్ కూడా అయింది, పిల్లలు అన్నం తినేస్తారు వెళ్ళండి అని అరుస్తూ ఉంటుంది. ఇక లంచ్ బెల్ అవ్వడంతో పిల్లలందరూ లంచ్కి కూర్చుంటారు. ఇక అంజు ఇలా అంటుంటుంది, ఆగమ్ము తాతయ్యని లంచ్కి పిలుద్దామన్నాం కదా మర్చిపోయారా అని అంటుండగా అమ్ము నేను వెళ్ళి తీసుకొస్తాను అని అంటుండగా అంజు నేను కూడా వస్తాను అని అంటూ రామ్మూర్తి దగ్గరికి అమ్ము అంజు ఇద్దరు వస్తూ ఉంటారు. ఇక భోజనం చేయడానికి రా తాతయ్య అని అంజు అంటుండగా ఇక వద్దమ్మా, మీరు ఎంత నా మనవరాళ్ళైనా కూడా స్కూల్లో మనిద్దరం కలిసి తినొద్దు, నేను వాచ్మెన్ కదా అని అంటూ ఉంటాడు రామ్మూర్తి. పర్లేదు నాకు ఈరోజు నీతో కలిసి తినాలనుంది తాతయ్య రండి అని అనగానే సరే అమ్మా వెళ్దాం పదండి, నేను హ్యాండ్ వాష్ చేసుకొని వస్తాను అని రామ్మూర్తి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్తూ ఉంటాడు. ఇక ఆనంద్ ఆకాష్ మనం స్టార్ట్ చేసేద్దామా అని అనుకుంటూ వద్దులే తాతయ్య వచ్చి తాతయ్య తిన్నాకే మనం తిందాం అని అందరూ రామ్మూర్తి కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక బాగి పరిగెత్తుకుంటూ స్కూల్ దాకా వచ్చేస్తూ ఉంటుంది. స్కూల్ గేటు ఓపెన్ చేసి లోపలికి వస్తూ ఉంటుంది బాగి. ఇక అమర్ మను కోసం వెయిట్ చేస్తూ ఉండగా ఇక మను చక్కగా రెడీ అయి వస్తుంది. ఇక రాథోడ్ కార్తీ అనగానే ఇక షాక్ అవుతూ ఉంటుంది మను. మనతో పాటు రాథోడ్ కూడా వస్తున్నాడా అని అంటుండగా ఆ అవును వస్తున్నాడు అని అంటూ అమర్ కారెక్కి కూర్చుంటాడు. ఇక స్టేషన్కి వెళ్ళు అనగానే ఇక మను గుండెలు జారిపోతాయి. స్టేషన్కా, స్టేషన్కి ఎందుకు అని మను అడుగుతుండగా నిన్న ఫంక్షన్లో ఫైట్ చేశాడు కదా వాడిని కలవడానికి వెళ్తున్నాను, నిన్ను కూడా తీసుకెళ్తున్నాను, నా దగ్గర కొన్ని డౌట్స్ ఉన్నాయి వాటిని క్లారిటీ చేసుకోవడానికి అని అమర్ అనగానే ఇక మను గుండెలు జారిపోయి చాలా టెన్షన్ పడుతూ వాడు నన్ను చూస్తే నన్ను చంపేస్తాడు అని నేను భయపడుతుంటే వాని ముందుకే నన్ను తీసుకెళ్తున్నావా అమర్ అని అనుకుంటూ ఏం చేయలేక కారెక్కి కూర్చుంటుంది మను. ఇక స్టేషన్కి బయలుదేరుతారు అమర్, రాథోడ్, మనోహరి. మనోహరి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఏమైంది తాతయ్య రాలేదా అని అమ్ము అంజులని ఆనంద్ ఆకాష్ అడుగుతుండగా వస్తున్నారు, చేయి కడుక్కోవడానికి వెళ్ళారు అని అంటూ ఉంటారు అమ్ము. ఇక రామ్మూర్తి వచ్చి కూర్చుంటాడు. ఇక మిస్సమ్మ అదే నీ కూతురు నీ కోసం ప్రత్యేకంగా లంచ్ పంపింది అని అమ్ము బాక్స్ ఇవ్వగానే ఇక ఓపెన్ చేసి స్మెల్ చూస్తాడు రామ్మూర్తి. అబ్బా ఎంత బాగుందో వాసన అని అనుకుంటూ ఇక అన్నం కలిపి ముద్ద పెట్టుకోబోతూ ఉంటాడు రామ్మూర్తి. ఇక పిల్లల్ని కాపాడాలి ఎలాగైనా అని బాగి పరుగు పరుగున లోపలికి వస్తూ ఉంటుంది. రామ్మూర్తి రెండు ముద్దలని తినేస్తాడు. ఇక బాగి అక్కడికి చేరిపోతుంది. ఇక బాగి రామ్మూర్తిని కాపాడుకోగలదా? రామ్మూర్తి ప్రమాదం నుండి బయటపడతాడా? రన్వీర్ నుండి మనోహరి ఏ విధంగా బయటపడుతుంది? ఇక మను రహస్యాల గురించి అమర్ తెలుసుకుంటాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.